సర్వే జీవా సుఖినో భవంతు. Welcome to garden vlogs by Prasu. ఈరోజు నేను మా తోటలో నేను పెడదామనుకుంటున్న గులాబీ మొక్కల గురించి చెప్తానండి. దీన్ని పర్ఫ్యూమ్ డిలైట్ అంటారండి. చాలా మంచి వాసన ఉంది. మన పన్నీర్ రోజ్ ఉంది కదా, అంత వాసన. కాకపోతే ఈ రెక్కలు తినకూడదండి. ఇవన్నీ హైబ్రిడ్ గులాబీలు కదా, ఇవి తింటే మంచిది కాదు అని చెప్పేసి అని అంటారు. పువ్వు 4 రోజులైతే చెట్టుకే ఉంటుందండి. రాలిపోయేటప్పుడు కొంచెం మిగతా రోజెస్ లాగే ఇది కూడా అంత బాగోలేదు. కానీ వాసన అయితే అటు ఇటు నడుస్తున్నప్పుడు కూడా చాలా మంచి వాసన అండి. ఇది ఇక్కడ అమెరికాలో ఉండేవాళ్ళు దొరికితే ప్రతి ఒక్కళ్ళు తోటలో వేసుకోండి. అలాగే ఈ చరిష్మా రోజ్ అండి, ఇదైతే వారం రోజులు ఉంటుంది పువ్వు. చక్కగా పసుపు పచ్చ కలర్లో పూసి తర్వాత ఆరెంజ్కి మారి ఆ తర్వాత రెడ్ కలర్కి మారిపోయి ఒక వారం తర్వాత కానీ రాలిపోవట్లేదు. అసలు ఎంత బాగుందో ఇది. వీటన్నిటికీ ప్లేస్ అయితే లేదండి, చూడాలి ఎక్కడ పెట్టాలి అనేది. ఇంతకుముందు చాలా రోజెస్ ఉండేయండి. ఇక్కడ రోజెట్టే డిసీజ్ అని వచ్చేసి మొత్తం ఫ్రంట్ యార్డ్లో బ్యాక్ యార్డ్లో అన్నీ తీసేసి ఏవేవో మొక్కలు పెట్టేశామన్నమాట. ఇప్పుడు ఇవి ఉంచుకొని ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. ఇది తెల్ల గులాబీ అండి, పొదలాగా అల్లుకుంటుంది. కాకపోతే అట్లని క్లైంబర్ కాదండి, కిందనే ఉంటుంది, చాలా గ్రౌండ్ లెవెల్లో ఉంటుందన్నమాట. దీన్ని ఇక్కడ డ్రిఫ్ట్ రోజ్ అని పిలుస్తారు. ఈ డ్రిఫ్ట్ రోజును కూడా ఎక్కడ పెడదామా అని ఆలోచిస్తున్నాను. కాకపోతే నాకైతే బాగా నచ్చి ఇదైతే తెప్పించేసుకొని ఉంచుకున్నాను. చూడాలి ఎక్కడ పెడతాను అనేది. మీకు కానీ నా వీడియోలన్నీ నచ్చుతుంటే ఏం చేయాలో తెలుసు కదా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే గంట కొట్టడం మర్చిపోవద్దు. అప్పుడే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.